కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జాతీయ విద్యా విధానం, నియోజకవర్గాల పునర్విభజన అంశంపై పార్లమెంటు ఉభయ సభల్లోనూ విపక్షాలు నిరసనలు తెలిపాయి. జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ లోక్సభలో డీఎంకే ఎంపీలు ఆందోళనకు దిగారు. ఎంపీల చర్యపై కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మండిపడ్డారు. విద్యార్థుల భవిష్యత్తుతో డీఎంకే చెలగాటమాడుతోందని ఆరోపించారు. తమిళనాడులో డీఎంకే ప్రభుత్వానికి నిజాయితీ లేదని విమర్శించారు. విద్యార్థులకు బంగారు భవిష్యత్తు పణంగా పెడుతున్నారని, వారి చర్యలు ప్రజాస్వామ్య వ్యతిరేకమని అన్నారు. ఇదివరకు జాతీయ విద్యా విధానంపై సంతకం చేసేందుకు అంగీకరించిన తమిళనాడు సర్కార్ ఇప్పుడు వ్యతిరేకిస్తోందని ఆరోపించారు. ఈ గందరగోళం మధ్య లోక్సభ అరగంట వాయిదా పడింది. రాజ్యసభలో జాతీయ విద్యా విధానం, నియోజకవర్గాల పునర్విభజన, ఓటరు లిస్టు వంటి అంశాలపై రూల్ రెండు వందల అరవై ఏడు కింద విపక్షాలు ఇచ్చిన తీర్మానాన్ని రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ తిరస్కరించారు. ఈ అంశంపై విపక్ష నేత ఖర్గే మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకపోవడంతో విపక్షాలు రాజ్యసభ నుంచి వాకౌట్ చేశాయి. విపక్షాల తీరును కేంద్ర మంత్రి జేపీ నడ్డా తప్పుపట్టారు. సభా నిబంధనలు తెలుసుకొని వాయిదా తీర్మానాలు ఇవ్వాలని సూచించారు. రాజ్యసభలో ప్రతిపక్ష నేత సహా విపక్ష సభ్యులను సభ నియమ నిబంధనలు తెలుసుకునే క్లాసులకు పంపాలని నడ్డా వ్యాఖ్యానించారు. నియోజకవర్గాల పునర్విభజన వంటి కీలకమైన అంశంపై తాము నోటీసు ఇస్తే పట్టించుకోలేదని సభ నుంచి బయటకొచ్చిన తర్వాత డీఎంకే ఎంపీ తిరుచి శివ ఆరోపించారు.